మీకు పులిగాడు వచ్చినట్టున్నాడు. ఇప్పుడు వీడిని ఇరికిస్తాం.
వీడు పగలే గురక పెడుతున్నాడు. నిజంగా నిద్రపోయాడా లేకపోతే కావాలని నటిస్తున్నాడా? చూద్దాం. నిద్రపోయాడు. అమ్మయ్యా. ఏంటి? అమ్మయ్యా, నన్ను టవర్ మీద వదిలేస్తారా నీ అయ్యా?
ఇక వీడు మటాష్.
Hello,
You idiot, I will kill you, I will kick you.
బా
నేను కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంట్రా?
సారీ డియర్, నా ఫోన్ పోయి ఇప్పుడే దొరికింది.
Shut up buffalo. రెస్టారెంట్కి రమ్మని చెప్పి అలా జంప్ అయిపోతావా? అసలు నువ్వు లవర్వేనా?
అదేంటి అలా అంటావు? నేను నీ లవర్నే కదా.
నిజంగా లవర్వే అయితే వచ్చేవాడివిరా హౌలే.
అది నా ఫ్రెండ్కి చిన్న యాక్సిడెంట్, అందుకు.
రాకపోతే రాకపోయావు, అక్కడ బిల్ నాతో కట్టించారు తెలుసా?
I'm sorry, please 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 please.
అవును, నీ గొంతేంటి మారిపోయింది?
అది గొంతు, అది అంటే నువ్వు నన్ను తిట్టావు కదా, అందుకే మూడో అనమాట, అందుకే కొంచెం అలా మారిపోయింది.
ఈడియట్.
అంత కోపం ఎందుకు డియర్? నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
నేనా అమ్మవారి టెంపుల్లో ఉన్నాను.
నువ్వు అక్కడే ఉండు, ఫైవ్ మినిట్స్లో వస్తా.
ఇప్పుడైనా కరెక్ట్ టైంకి వస్తావా?
ఫైవ్ మినిట్స్లో వస్తా.
ఫైవ్ మినిట్స్లోనా?
ఫైవ్ మినిట్స్లో కాకపోతే ఫైవ్ సెకండ్స్ అక్కడ ఉంటా. నీకేం ప్రాబ్లమా? మాధురి కమింగ్. ఓ ఓ ఎక్కడా? డార్లింగ్ I'm here. నువ్వు ఎక్కడున్నావు?
నువ్వెక్కడున్నావు?
అది నేను అమ్మోరు గుడి ముందునా?
నేను వెనుకున్నాను.
ఓ మాధురి వస్తున్నా, వచ్చేస్తున్నా. ఎక్కడ?
నిజంగానే వచ్చావా?
వచ్చా, నేను గుడి వెనుకున్నా.
ఓ అలాగా.
ఎక్కడా?
నేను వెనక్కొచ్చాను.
ఓ రివర్స్ అయినట్టును, వస్తున్నాను ఒక నిమిషం.
No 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 first time కదా చూసుకోవడం, ఇద్దరం ఒకేసారి చూసుకుంటే మోస్ట్ బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓ ఓకే, కన్ఫ్యూజన్ వద్దు. నువ్వు ఎలా వెళ్ళావో అలాగే కళ్ళు మూసుకుని ముందుకురా, ఇద్దరం ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఇది నా లైఫ్లో, సారీ మన లైఫ్లో మోస్ట్ మోస్ట్ మెమరబుల్ డే. సరేనా? నేను కళ్ళు మూసుకుంటున్నా, నువ్వు కూడా మూసుకో.
ఆహా, మాధురి వస్తున్నా.
చెర్రీ వస్తున్నా.
మాధురి, ఆ మాధురి, ఇంకేం దూరమ్మా, తొందరగా.
వచ్చేసా, దగ్గరికి వచ్చేసాను.
ఏ మాధురి రా, ఏ తొందరగా వా, ప్లీజ్ మాధురి రా.
చెర్రీ
మాధురి మాధురి మాధురి, ముందు కళ్ళు నేను తెరుస్తాను.
చెర్రీ చెర్రీ, ముందు నేనే తెరుస్తాను.
ఆ నేను ముందు తెరుస్తాను, నేనే తెరుస్తా.
ముందు నేనే తెరుస్తాను.
ఎవ్వరో ఒకరు తెరవనరా బాబు, ఇక్కడ ఏమో టెన్షన్గా ఉంది.
నేను తెరుస్తానని చెప్పానా?
సరే ఓకే,
అలా కాదులే, ఇద్దరం ఒకేసారి తెరుద్దాం.
నీ ఇష్టం.
తెచ్చుకోండి తెచ్చుకోండి, తర్వాత తెలిసింది పాంచ్ పటాక్.
One two.
ఓ
ఒరే జూనియర్, నువ్వా?
మేడం మీరా? బాబోయ్ బాబోయ్,
ఇన్ని రోజులు ఫోన్ చేసి ట్రాక్ లో పెట్టింది నువ్వట్రా? పైగా డమ్మీ పేరు పెట్టుకుని నన్ను చీట్ చేస్తావా?
రా అబ్బా
రానా? ఇంకా ఎక్కడికి రమ్మంటావరా?
ఏంటి మేడం ఏమైంది?
రాజే మేడం వీడే.
వీడు నాకు ఫోన్ చేసి లైన్ వేస్తున్నాడు.
మీకు లైన్ వేసాడా? ఏరా సీనియర్ మేడంకే లైన్ ఎత్తావా?
మేడం యాక్టింగ్ అమ్మా.
లైన్ వేయడమే కాదు, వీడికి ఫోన్ చేసి చేసి నా ఫోన్ బిల్ వాచిపోయింది. ఆఖరికి రెస్టారెంట్ బిల్ కూడా నా చేత కట్టించాడు.
మేడం అసలు వీడు మొత్తం వీడు అసలు ఏం చేశాడు? అబ్బా మళ్ళీ
హౌలేగా సచ్చినోడా
పీకండి మేడం పీకండి.
అసలు మేడం రెస్టారెంట్ పోను
నిన్ను.
మొత్తం ఏంట్రా మొత్తం రెస్టారెంట్ ఏంట్రా రెస్టారెంట్ మేడంతోనే బిల్ కట్టిస్తావరా?
మొత్తం వీడు నువ్వు కొడతాడు.
ఏంటి మేడం పీకండి మేడం పీకండి, మీతోనే బిల్ కట్టిస్తారా? పీకండి పీకండి మేడం పీకండి, కొట్టండి, కుమ్మండి కుమ్మండి కుమ్మండి.
స్వీట్ గా మాట్లాడావరా నువ్వు? ఏం మాట్లాడావరా? చెప్పరా, బిల్లు నాతో కట్టిస్తావరా? ఒరేయ్ ఆపరా, ఇలా రా రా.
మేడం మళ్ళీ కొడతారా మేడం?
రారని
మేడం
it's ఓకేరా, ఇన్ని రోజులు మన మొబైల్ లవ్ వేస్ట్ కాకూడదు.
అబ్బా
I love you రా.
మేడం నేను జూనియర్ మేడం, మీరు సీనియర్ మేడం.
పర్వాలేదు,
నేను పుట్టాను మేడం, మీకు సూట్గాను.
ఇట్స్ ఓకేరా.
అది అంటే అది మేడం ఏంటంటే
నువ్వేం చెప్పొద్దు. ప్రేమకు పొట్టి పొడవు, నలుపు తెలుపు, సీనియర్ జూనియర్ అంటూ తేడాలుండవు.
ఓ ఓ మేడం అలా కాదు
హార్ట్ఫుల్గా చెప్తున్నాను, I love you రా.
మేడం, అది కాదు మేడం.
పద.
Madam madam one minute madam.
Ragini అని పిలువు.
Okay Ragini madam, one minute. ఏంట్రా నవ్వుతున్నావు? నీకు విషయం తెలుసా? ప్రేమకు పొట్టి పొడవు, నలుపు తెలుపు, సీనియర్ జూనియర్ అని తేడాలు ఉండరా. అయినా నువ్వేంట్రా పొడవుగా అందంగా ఉన్నాను పొగరా? రేవులో తాడి చెట్లు ఎదటం కదరా దిల్లు. రాజు దిల్లుండరా దిల్లు. నీకేమన్నా చేశారా నేను? నాకు ఎంత ఏం చేసావు
చెర్రీ
మిత్రద్రోహి.
చెర్రీ
ఒరే నీకు మ్యాక్స్ సౌండ్ వినపడుతుందా?
లేదురా.
నాకేం వినపడుతుంది ఏంట్రా?
చెర్రీ.
వస్తాను.
ఏం లేదు సూర్య, నెక్స్ట్ వీక్ మా సిస్టర్ మ్యారేజ్ కుదిరింది.
ఏం సూర్య ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నారు?
సార్, ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నాను సార్.
సరే, రూమ్కి వెళ్ళండి.
Okay sir.
సరే సూర్య, నువ్వు తప్పకుండా రావాలి. బాయ్.
ఇందాక నేను చెప్పిన విషయం నోట్ చేసుకోండి.
నేనైతే ఫుల్ ప్రిపేర్డ్ మామా, దాని గురించి టెన్షనే లేదు.
ఏయ్ ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదు సార్.
వెళ్ళండి, రూమ్కి వెళ్ళండి.
అరే రారా సార్.
వాచ్మ్యాన్, వీళ్ళందరినీ లోపలికి పంపించు.
అలాగే సార్.
పదండి.
రమాకాంత్ కలిసి ఏం పీకుతారా?
ఏయ్, ఎవరెక్కడ? ఏంటి గొడవ?
అరే ఎవరు ఎవరు?
రే సూర్య పదండ్రా.
అరే సూర్య సూర్య సూర్య,
ఏమైంది?
మనోహర్ కాలేజ్ నుంచి వెంటనే, మనోహర్ కాలేజ్ నుంచి వెంటనే, మనోహర్ కాలేజ్ నుంచి వెంటనే.
హలో,
ఎలా ఉన్నా?
I'm fine.
ఎక్కడున్నా?
బయట ఉన్నాను.
లేదు, ఇప్పుడే నిన్ను చూడాలి.